హాయ్ అండి, welcome to STV. ఈరోజు మార్నింగ్ నుండి అయితే చాలామంది అయితే ఇందిరమ్మ ఏదైతే హెల్ప్ లైన్ నెంబర్ ఉందో దానికైతే కాల్ చేస్తున్నారు. అయితే ఈరోజు ఫోన్స్ అయితే వాళ్ళు రిసీవ్ అయితే చేసుకోవట్లేదు ఎవరి ఫోన్లు కూడా. మీరు ఎన్నిసార్లు రీడయల్ చేసినా కూడా వాళ్ళకి ఫోన్ అయితే కలవడం లేదు. మరి ఎందుకు ఏంటని అయితే ఇంకా మనకైతే స్పష్టమైన సమాచారం అయితే లేదు. మొత్తానికైతే కాల్స్ అయితే కనెక్ట్ అయితే కావట్లేదు టోటల్గా. చూసుకున్నట్లయితే ఏవైతే ఇందిరమ్మ ఇళ్ళ కోసం మీరు హెల్ప్ లైన్ కాల్ చేస్తున్నారో వారి దగ్గర కూడా సరైన ఇన్ఫర్మేషన్ అనేది లేదనమాట. ఆల్రెడీ నేను టూ టైమ్స్ అయితే మాట్లాడడం జరిగింది. నిన్న మాట్లాడాను, మొన్న కూడా మాట్లాడాను. వాళ్ళకు ఓన్లీ ఎల్ వన్కు సంబంధించి ఎవరైతే ప్రజెంట్ ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి మాత్రమే వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్. అది కూడా ఏంటంటే మనము ఏదైతే ఇప్పుడు మనం ఎలా అయితే అప్లికేషన్ సెర్చ్ చేస్తున్నామో వాళ్ళు కూడా సేమ్ అదే అప్లికేషన్ సెర్చ్ చేస్తూ అందులో ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉంటుందో అది మాత్రమే చెప్తున్నారు. సపోజ్ ఎండి పెండింగ్ అని చెప్పి మనకు చూపిస్తుంది అనుకో, ఆ ఎండి పెండింగ్ ఉందని వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, అప్రూవల్ అవుతుందని చెప్తున్నారు అనమాట. అంటే ఇప్పుడు ఏదైతే వాళ్ళు చెప్తున్నారో, అంటే ఇప్పుడు ఏదైతే మన ప్రాబ్లం చెప్తున్నామో అది అయిపోతుంది అని అంతే అని చెప్తున్నారు తప్ప మిగతా వాళ్ళు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వట్లేదు. అలాగే ఈ ఎల్ టూకు సంబంధించి అయితే అసలు వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ లేదనమాట. ఓన్లీ ఎల్ వన్కు సంబంధించి మాత్రమే మన అప్లికేషన్ స్టాటస్లో ఏదైతే ఉంటుందో అదే చెప్తున్నారు. లేదంటే గివెన్స్ అయితే తీసుకుంటున్నాం, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటే మీకు అప్డేట్ అవుతుందని చెప్పి చెప్తున్నారు తప్ప వేరే ఇన్ఫర్మేషన్ అనేది ఏం లేదనమాట. మీరు మరి కొద్ది రోజులు అయితే వెయిట్ చేయండి, దీనికి సంబంధించిన అప్డేట్స్ చేంజ్.